Hi, good morning friends, మీ Ashmoji channel Ashok. ఈరోజు మనకు మంచి వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆయనే మన ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక ముఖ్యమైన వ్యక్తి నారాయణమూర్తి గారు. ఈ నారాయణమూర్తి గారు ఎన్నో సినిమాలు తీసి ఎన్నో హిట్లు ఇచ్చారు. ఎంతో గొప్ప వ్యక్తి, అలాగే చాలా సింపుల్గా ఉంటాడని అందరికీ తెలుసు. కానీ ఈ మధ్య జరిగిన ఒక సంఘటన మనం తెలుసుకుందాం, ఆయన ఎంత మంచివాడో అర్థమవుతుంది. నారాయణమూర్తి గారు యూనివర్సిటీ అనే సినిమా తీస్తున్నారు, తొందరలో అది రిలీజ్ అవుతుంది. మొన్న జరిగిన ఒక ఫంక్షన్లో నారాయణమూర్తి గారు రేవంత్ రెడ్డి గారి దగ్గరే, రేవంత్ రెడ్డి గారు ఉండి నారాయణమూర్తి గారు మీకే హెల్ప్, ఎలాంటి హెల్ప్ కావాలి ఈ సినిమా రిలీజ్ విషయంలో అని చెప్తే, నారాయణమూర్తి గారు డైరెక్ట్గానే రేవంత్ రెడ్డికి ఓకే చెప్పారు. నా సినిమా విషయంలో మీరు ఎలాంటి హెల్ప్ చేయక్కర్లేదు, నేను కష్టపడతాను అని చెప్పి అంతటి గొప్ప మహా మనిషి. ఎందుకంటే పెద్ద పెద్ద హీరోలు కూడా మేము అంత ఖర్చు పెట్టాం, ఎంత ఖర్చు పెట్టాం, మా సినిమాకి టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశం ఇవ్వండి, అన్ని షోలు ఇవ్వండి, ఇన్ని షోలు ఇవ్వండి అని చెప్పుకునే టైంలో సింపుల్గా ఉండే వ్యక్తి పెట్టుబడి పెట్టి కూడా ధైర్యంగా నాకు ఎటువంటి హెల్ప్ అవసరం లేదు, నా సినిమాకి ఎటువంటి బెనిఫిట్ షోలు అక్కర్లేదు అని చెప్పగలిగిన ఏకైక ఒకే ఒక హీరో, రియల్ హీరో మన నారాయణమూర్తి గారు. సో అట్లాంటి నారాయణమూర్తి గారి గురించి మనం ఈరోజు ఒక విషయం తెలుసుకుందాం. కంప్లీట్గా ఆయన చరిత్రనే తెలుసుకుందాం మనం. ఈయన పూర్తి పేరు రెడ్డి నారాయణమూర్తి గారు. డిసెంబర్ 31, 1954 సంవత్సరంలో ఈయన జన్మించాడు. ఈయన నారాయణమూర్తి గారు నటుడు, దర్శకుడు, నిర్మాత మరియు రచయితగా ప్రసిద్ధి పొందాడు. ఎన్నో సామాజిక సమస్యలు, వర్గ పోరాటం, నిరుద్యోగం, క్రోనీ క్యాపిటలిజం, పర్యావరణ సమస్యలు, భూ వివాదాలు మరియు రాజకీయ అస్థిరత వంటి అనేక అంశాలను తీసుకొని సినిమాల ద్వారా హైలైట్ చేస్తూ సామాజిక చైతన్యం కలిగిన చిత్రాలు రూపొందించాడు ఈ నారాయణమూర్తి గారు. ఆయన సినిమాలు తరచూ అణగారిన వర్గాల శ్రమను, సమాజంలోని దిగువ తాకిడి సమస్యలను చిత్రీకరించాయి. స్నేహ చిత్ర బ్యానర్పై నారాయణమూర్తి గారు ఎన్నో సినిమాలను తీశాడు. ఆయనే ప్రొడ్యూసర్ కానీ, దర్శకుడిగా కానీ, హీరోగా కూడా ఎన్నో సక్సెస్లు అందించాడు కూడా నారాయణమూర్తి గారు. ఆర్ నారాయణమూర్తి గారు 1954 డిసెంబర్ 31వ తేదీన ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలోని మల్లంపేట గ్రామంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించాడు. ఆయన తల్లిగారి పేరు రెడ్డి చిట్టమ్మ, తండ్రి గారి పేరు రెడ్డి చిన్నయ్య నాయుడు. ఆయన శంఖవరంలో తన పాఠశాల విద్య పూర్తి చేశాడు మన నారాయణమూర్తి గారు. చిన్నతనంలోనే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు వంటి ఎంతో మహామహుల ఈ సినిమాలను చూసి ఖచ్చితంగా నేను సినీ ఫీల్డ్లోకి పోయి సక్సెస్ కావాలి అనే ఉద్దేశంతో ఆయన చెన్నైకి వెళ్ళాడు. 1973లో దర్శకుడు దాసరి నారాయణరావు గారు తీసిన, ఆయన దర్శకత్వం వహించిన నేరము శిక్ష సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్గా ప్రస్థానాన్ని ప్రారంభించాడు మన నారాయణమూర్తి గారు. దాసరి గారి సలహాలతో మళ్ళీ ఆయన రిటర్న్ వెళ్ళి తన చదువును కొనసాగించేసి పెద్దాపురంలో బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పొందాడు నారాయణమూర్తి గారు. చదువు పూర్తయిన తర్వాత దాసనారాయణరావు గారు చెప్పినట్టే తిరిగి మరలా మెద్రాసుకు వచ్చి దాసనారాయణరావును కలిశాడు. అదే టైంలో 1979లో నీడా సినిమాలో సహాయక పాత్రలో నటించాడు నారాయణమూర్తి గారు. కోరికలే గుర్రాలైతే, సీతారాములు, అగ్నిపూలు, విశ్వరూపం వంటి సినిమాల్లో కూడా నటించాడు మన నారాయణమూర్తి గారు. దాసరి నారాయణరావుతో కలిసి పనిచేసిన సంగీత మరియు ఒరే రిక్షా సినిమాలు ఆయనను ప్రధాన నటుడిగా స్థాపించాయి. ఈ ఒరే రిక్షా అనే సినిమా కూడా ఫస్ట్ ఒక నారాయణమూర్తి యొక్క బ్లాక్ బస్టర్ అంటే ఒరే రిక్షా. ఆ టైంలో అందరూ కూడా ఇప్పుడు 80sలో పుట్టిన వాళ్ళు, 90sలో పుట్టిన వాళ్ళు కూడా అందరూ ఎద్దల బండ్ల మీద వెళ్ళి ఆ సినిమాలు చూశారు. నిజం. 1984లో నారాయణమూర్తి గారు తన సొంత నిర్మాణ సంస్థ స్నేహ చిత్ర పిక్చర్స్ను స్థాపించాడు. 1986లో వచ్చిన అర్ధరాత్రి స్వాతంత్ర సినిమాతో దర్శకుడిగా గుర్తింపు పొందాడు. ఈ సినిమా నక్సలైట్ నేపథ్యంలో రూపొందింది. దిగువ తరగతి ప్రజల సమస్యలను చిత్రీకరించింది. ఆయన ఇతర ప్రముఖ సినిమాల్లో అడవి దివిటీలు, లాల్ సలాం, దండోరా, ఎర్ర సైన్యం, చీమల దండు, దళం, చీకటి సూర్యుడు, ఊరు మనదిరా ఇట్లాంటి ఎన్నో సినిమాలను తీశాడు మన నారాయణమూర్తి గారు. అలాగే వేగు చుక్కలు, రైతన్న వంటివి ఇంకా ఎన్నో సామాజిక చైతన్యం కలిగించే సినిమాలన్నీ తీశాడు తను దర్శకుడిగా, ప్రొడ్యూసర్గా ఉండి. అలాగే హీరో కూడా తన దగ్గర ఉన్న అతి తక్కువ అమౌంట్తో కూడా ఎంతో గొప్ప చిత్రాలను తీసిన వ్యక్తి మన నారాయణమూర్తి. ఒక ఎర్ర సైన్యం కానీ చీమల దండు తీసుకున్నట్లయితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక బ్లాక్ బస్టర్గా చెప్పుకోదగిన మూవీలో అవి ఖచ్చితంగా స్థానం సంపాదించాయి. ఆ రోజుల్లో ఒక షేక్ చేశారు తెలుగు ఇండస్ట్రీని. ఎందుకంటే నారాయణమూర్తి గారు తీసిన సినిమాలు పెద్ద పెద్ద తెలిసిన వాళ్ళ నటులను పెట్టడు, పెద్ద పెద్ద హీరోలను పెట్టడు, పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ పెట్టడు. తనే సొంతంగా మ్యూజిక్ డైరెక్టర్, ప్రొడ్యూసర్ అన్నిటికీ తను ఉండి ఆ సినిమాని సక్సెస్ సాధించాడు. ఇక నారాయణమూర్తి గారి వ్యక్తిగత జీవితానికి వచ్చినట్లయితే ఆయన వివాహం చేసుకోలేదు. కేవలం జీవిత భాగస్వామిని సమాజ కార్యక్రమాలను వ్యతిరేకిస్తారనే అనుమానంతో, అలాగే తను పడుతున్న కష్టాలు, తనకున్న సింప్లిసిటీ, ఇప్పుడుండే అమ్మాయిలు వాటిని తట్టుకోగలుగుతారా లేదా అనే ఉద్దేశంతోనే తను మ్యారేజ్ చేసుకోకుండా సొసైటీ కోసం తను ఎన్నో త్యాగాలు చేశాడు. అలాగే ఆర్ నారాయణమూర్తి గారు తన సినిమాల ద్వారా కుల వివక్ష, రైతుల హక్కులు, అవినీతి వంటి సామాజిక సమస్యలపై అవగాహన కల్పించాడు. అందుకే పీపుల్ స్టార్ లేదా రన్నర్ స్టార్గా పిలువబడతారు ఆ నారాయణమూర్తి గారు. ఇక నారాయణమూర్తి గారిని చూసినట్లయితే ఈ మధ్య నారాయణమూర్తి గారు యూనివర్సిటీ అనే సినిమా రిలీజ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా మనందరం నారాయణమూర్తి ఫ్యాన్స్గా, ఆయన అభిమాన సంఘాలుగా ఖచ్చితంగా ఆ సినిమాను మనం హిట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే యూనివర్సిటీలో జనరల్గా ఈ మధ్య జరిగిన పేపర్ లీకుల వల్ల ఎంతోమంది విద్యార్థులు అన్యాయానికి గురవుతున్నారు, ఎంతోమంది విద్యార్థులు లాస్ అవుతున్నారు. కేవలం పేపర్ లీక్ చేసి కోట్లు సంపాదించే పెద్ద పెద్ద ముఠాలని ఎలా పట్టుకున్నాడు, సో ఆ పేపర్ లీకేజ్ని ఎలా అరికట్టాడు, దానివల్ల ఇబ్బంది కలిగే ఇబ్బందులను ఎదుర్కొన్న స్టూడెంట్స్ని ఎలా రక్షించాడు అనేదే ఈ యూనివర్సిటీ మూవీ. సో ఈ యూనివర్సిటీ మూవీని ఖచ్చితంగా మనందరం బ్లాక్ బస్టర్ చేయాలి అనేది ఖచ్చితంగా చూద్దాం. ఖచ్చితంగా నారాయణమూర్తి గారి సినిమా కూడా బాగుంటుంది. ఇదే సినిమా విషయమై నారాయణమూర్తి గారు రేవంత్ రెడ్డి గారి మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మీకు హెల్ప్ చేయాలి, టికెట్ రేటు పెంచాలా, బెనిఫిట్ షోలు పెంచాలని రేవంత్ రెడ్డి గారు నారాయణమూర్తి గారిని అడిగితే తను ధైర్యంగా నాకు అట్లాంటి హెల్ప్ చేయొద్దు, దయచేసి నేను నా సినిమాని నేను సక్సెస్ చేసుకుంటాను అని చెప్పేసి చెప్పిన గొప్ప మహానుభావుడు నారాయణమూర్తి గారు. ఎందుకంటే పెద్ద పెద్ద హీరోలు కూడా బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు పెంచి పైకి చెప్పుకునేదే మా అభిమానులు మా అభిమానులు మా అభిమానులు అంటారు. కానీ టికెట్ రేట్లు పెంచి వాళ్ళ జేబులు గుల్ల చేస్తారు. కానీ అట్లాంటి టైంలో కూడా నారాయణమూర్తి గారు నాకు ఎటువంటి ప్రభుత్వ ప్రోత్సాహకాలు వద్దు అని చెప్పిన ఏకైక నటుడు, హీరో, రియల్ హీరో మన నారాయణమూర్తి గారు. అందుకే మనం ఆయన్ని పట్ల మనందరం ఖచ్చితంగా యూనివర్సిటీ మూవీని హిట్ చేద్దాం. Thank you friends. Me Ashok, Ashmoji channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన నారాయణమూర్తి గారి జీవిత చరిత్ర. Thank you.